హాయ్ అండి, welcome back to my channel. So chicken fry ఎప్పుడు ఒకేలా కాకుండా సో నేను చూపించే విధంగా చేయండి, అందరికీ నచ్చుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది. సో ప్రతి ఒక్కరికి కంపల్సరీగా నచ్చుతుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫుల్ ప్రాసెస్ ఇక్కడ చూపిస్తాను, చూసేయండి. సో దీనికోసం ముందుగా నేను ఇక్కడ అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. సో దీన్ని మంచిగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం లెమన్ జ్యూస్ వాడి సో దీన్ని కడిగినట్టయితే సో దీంట్లో అయితే నీసు వాసన రాకుండా ఉంటుందన్నమాట. సో తర్వాత పాన్ పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది మంచి సో ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలి. సో ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. సో దీంట్లో కొంచెం లవంగా, ఇలాచీ, షాజీరా ఇంకా దాల్చిన చెక్కనైతే యాడ్ చేసుకున్నానండి. సో తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత సో ఈ చికెన్ని మనం కడిగి పెట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లో యాడ్ చేసుకొని సో బాగా మిక్స్ చేసుకోవాలి. సో చికెన్ ఎప్పుడు మనం ఆయిల్లో వేసినప్పుడు హై ఫ్లేమ్లోనే దీన్ని అయితే రోస్ట్ చేసుకోవాలి, లేదంటే చికెన్ అనేది లబ్బర్గా తయారైపోతుంది అనమాట. సో తినడానికైతే అవ్వదు. సో అందుకనేసి దీన్ని హై ఫ్లేమ్లో మంచిగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా రోస్ట్ చేసుకోవాలి. సో చూడండి, ఇది మంచిగా రోస్ట్ అయింది కదా. సో ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. సో మీడియం ఫ్లేమ్లో అవసరం లేదు, హై ఫ్లేమ్లోనే చేయాలి. సో ఇది కుక్ అవ్వడానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది పడుతుంది. సో దీంట్లో అయితే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. సో ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు, ఎందుకంటే చికెన్లోంచి వాటర్ అనేది వస్తుంది కాబట్టి. సో ఆ వాటర్తోనే చికెన్ మొత్తం కుక్ అయిపోతుంది అనమాట. సో చూడండి, మంచిగా కుక్ అయిపోయింది. సో ఇది కొంచెం మంచిగా దగ్గర పడిన తర్వాత సో దీంట్లో మనమైతే మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేశాను. సో దీంట్లో అయితే ఎక్కడ వాటర్ అనేవి లేదనమాట, మొత్తం మీకు కనిపించేది ఆయిలే అండి. సో ఆ వా ఆ ఆయిల్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. సో అది బాగా ఫ్రై అయ్యేంత వరకు సో మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, అందుకనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కుక్ చేసుకోవాలి. సో చూడండి, ఇది మంచిగా ఫ్రై అయిపోయి ఈ మసాలా అంతా పీసెస్కి పట్టే విధంగా దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇది బాగా కొంచెం దగ్గర పడిన తర్వాత దీంట్లో అయితే కారం అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే యాడ్ చేశాను. మీకు కొంచెం స్పైసీగా కావాలి అంటే ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే కొంచెం తక్కువగానే యాడ్ చేశాను. సో నాకు ఇదే అయితే స్పైసీగా అనిపిస్తుంది, అందుకనేసి నేనైతే కొంచెమే యాడ్ చేశానండి. సో ఒక రెండు పచ్చిమిర్చిని అయితే కొంచెం ఘాట్లు పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు ఉంటుంది కదా, సో దాన్ని కూడా దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఫైనలీ ఇవి యాడ్ చేసుకుంటే ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట.
సో ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఫైనలీ దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఈ పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు అనేది కాస్త ఫ్రై అయిన తర్వాత ఈ మసాలాని ఫైనల్గా యాడ్ చేసుకోవాలి. సో దీంట్లో అయితే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ dhaniya powder, one tablespoon of garam masala పౌడర్ని అయితే యాడ్ చేశానండి ఫైనలీ. సో ఇది చూడండి చాలా బాగా కనిపిస్తుంది కదా. సో అసలు ఇంకా ఏం అవసరం లేదనమాట, ఇలాగే తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. సో సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుందండి. సో ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేసి చూడండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye bye.
Chon chon lagana. Chon lagana.